Good morning friends. అందరూ సంక్రాంతి పండుగ సంక్రాంతి పండుగ అన్నారు. భోగి అయిపోయింది, సంక్రాంతి పెద్ద పండుగ అయిపోయింది. ఎలకరమ ఈ ఒక్కరోజు గమ్మునుంటే పండగ కంప్లీట్ అయిపోయింది. అయితే నాకైతే ఈ పండుగ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకుందంటే ఈ పండగ రోజు మేము రోజుకు ఒక ప్రాంతానికి వెళ్ళి వస్తున్నాం. మనకి భగవంతుడు విశ్వమే మనకు తోడుగా ఉందండి. మనం చుట్టాలనో వాళ్ళనో వీళ్ళనో ఎందుకు ఓవరగా బాధపడుతుంటాం? ఎవరో కొంతమందికి మనం నచ్చకపోతే ఈ విశ్వమే మనకు తోడుగా ఉంది. యూట్యూబ్ మనకు ఒక అవకాశం ఇచ్చింది. మాకు పదమూడు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ పదమూడు వేల ఐదు వందల సబ్స్క్రైబర్స్ మమ్మల్ని అంతా కూడా మా మేలు కోరేవాళ్ళు, మమ్మల్ని అభిమానించేవాళ్ళు. ఇంతమంది ఈ పండగకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఇచ్చి మేమున్నామని ధైర్యం ఇచ్చినందుకు సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు.
మేమున్నామనే ధైర్యం ఇచ్చేవాళ్ళు.
పండగ హ్యాపీగా చేసుకోండి, సంతోషంగా ఉండండి, బాగుండండి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఈ షుగర్లు బీపీలు ఉన్నవాళ్ళు ఇప్పుడు ఈ పండగకి నేను హ్యాపీగా ఎందుకు ఉండగలిగానంటే, నేను ఏమి పిండి వంటలు ఏమి చేయించుకోవాలి, ఎందుకు చేయించుకోలేదు? డబ్బులు లేకో లేకపోతే ఇంకొకటో కాదండి. అవి ఉంటే మన కళ్ళ ముందుంటే తినటం ఎక్కువ అయింది. తిన్నప్పుడు తర్వాత ఏమైంది, తిన్నప్పుడు బాగా ఆనందంగా ఉండేది. ఓర్చుకోలేకపోతే ఓపిక పట్టకపోతే జీవితంలో చాలా బాధపడతాం. అవి కళ్ళ ముందు అన్ని రకాల పిండి వంటలు తింటాము. అయితే
అందుకే మా వారు నిద్ర లేసి ముందు మామూలుగానే షుగర్ ట్యాబ్లెట్ వేసుకోవాలా.
నేను హుషారుగా ఉన్నానంటే కారణం ఏంటంటే ఏ పిండి వంటలు చేయలేదు కాబట్టి హుషారుగా ఉన్నాను. ఈరోజు షుగర్ ఉండే వాళ్ళు ఎవరైనా సరే, షుగర్లు బీపీలు ఉండే వయసులో పెద్దవాళ్ళు నాన్ వెజ్ అయ్యి పండగ ఆచారం ప్రకారం తినాలి. కానీ ఆచారం గురించి ఆలోచన చేస్తే మనకి అనారోగ్యాలు పాలవుతాం.
ట్యాబ్లెట్ వేసుకో ముందు. ఇదండి సంగతి. మా వారికి ముందు నిద్ర లేస్తేనే షుగర్ ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలా.
ఆచారం గురించి మనం కానీ ఆలోచన చేసినట్లయితే అనారోగ్యం పాలవుతాం. అనారోగ్యాలుగా ఉన్న వాళ్ళకి మటుకు అది తిని బాధపడే కడగా నేను చెప్తే సలహా ఏంటంటే,
సరే టీ తీసుకొస్తా, ఒక్క నిమిషం.
పాస్ పాస్ బటన్ నొక్కితే అప్పు.
సరే మాట్లాడే ఇద్దరు.
ఈ సంక్రాంతి నాకు ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చిందండి. అది మా సబ్స్క్రైబర్ల వల్లే. యూట్యూబ్ ఛానల్ వారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే జియో నెట్వర్క్, ఎయిర్టెల్ నెట్వర్క్ వారికి, అలాగే టచ్ ఫోన్ తయారు చేసిన కంపెనీ వారికి, అలాగే యూనివర్స్కి, మా సబ్స్క్రైబర్లకి, మా ఫాలోవర్కి అందరూ కూడా చాలా ధన్యవాదాలు. ప్రతి సంక్రాంతికి నాకు ఎవరు లేరు అనే ఒక బాధ దిగులు నాలో ఉండేది. ఎందుకంటే అందరూ బాగా అత్తగారు ఇళ్ళకి పోవటము, లేకపోతే వాళ్ళు వాళ్ళకి రావటం, వాళ్ళు వాళ్ళకి రావటము, ఇలా చాలా అన్నీ చూసినప్పుడు నాకు చాలా బాధగా ఉండి ఒంటరికి కూర్చున్నాను. కానీ ఈ సంక్రాంతికి మీరు చూసారా, మేము యూట్యూబ్ ఉండటం వల్ల రోజుకు ఒక పక్కకి వెళ్ళి మొన్న మన స్థ గవర్నమెంట్ ఇచ్చిన స్థలం చూడటానికి వెళ్ళాము, నిన్న వేరే వెంచర్ చూడటానికి వెళ్ళాము, రైల్వే స్టేషన్ రోడ్డు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎందుకంటే అదంతా మీ వల్లే. ఎందుకంటే నాకు కాకపోతే బంధువులు అనేవాళ్ళు అంటే ఒక నా ఒక ఒకటి రెండు మూడు ఇళ్ళే ఉంటాయి, ఒకటి అంతే మూడు ఇళ్ళు.
మూడు మూడిళ్ళే.
అంతే కరెక్టే.
ఈ మూడిళ్ళే ఉండే, ఆ మూడిళ్ళు కూడా వెళ్ళిపోయినాయి. కాకపోతే నాకు ఇప్పుడు మూడు వేల ఇల్లు, అంటే ఇంటికి నలుగురు లెక్కలు వేసుకుని మూడు నాలుగు పన్నెండు అంటే మూడు వేల ఇల్లు కుటుంబాలు నాకు తోడుగా ఉన్నాయి. అంటే నాకు సబ్స్క్రైబర్లు పదమూడు వేల ఐదు వందల మంది కాబట్టి అంతమంది సపోర్ట్ ఇస్తున్నారు తెలుసా. నాకు ఇంత ముందు లేని ధైర్యం, భరోసా, అభయం యూట్యూబ్ ఇచ్చింది. ఏమంటున్నారు, మేమున్నా మీకు ఏం బాధపడద్దు అంటున్నారు. అంతకన్నా ఏం కావాలండి మనకి? పలకరించే వాళ్ళక ఈ రోజుల్లో చాలామంది పనికి రాకుండా సూసైడ్ చేసుకున్నారు. కానీ మాకు ఇప్పుడు యూట్యూబ్ ద్వారా మీతో రోజు లైవ్ ద్వారా మాట్లాడుకోగలుగుతున్నాం, వీడియోల ద్వారా మాకు చెప్పింది మీరు ఆదరిస్తున్నారు. ఇంత అదృష్టం. దేశ విదేశాల్లో మన తెలుగు వారు అందరూ మన సపోర్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఉండే వాళ్ళతో సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ ఎంతో రుణపడి ఉంటాం, కృతజ్ఞతలు తెలుపుకున్నాం. ఇది ఫస్ట్ సంక్రాంతి అన్నమాట మాకు యూట్యూబ్ వీడియో సక్సెస్ అయిన తర్వాత, లైవ్లు పెట్టిన తర్వాత మీ అందరితో మాట్లాడటం.
ఎక్కడికి పోకుండా మన ఇంట్లోనే మనం ఉండి హ్యాపీగా ఉన్నామంటే అది మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ల ద్వారానే.
మా ఇంట్లో ఏ సినిమాకు పోవట్లేదు, ఏ పిండి వంటలు చేయలేదు, అయినా మేము ఆనందంగా ఉన్నాం. ఏ కొత్త బట్టలు కూడా కొనలేదు, ఎప్పుడో కొనుక్కొని వేసుకున్నాం. ఇంత ఆనందంగా ఉండడానికి కారణం యూట్యూబ్ వారు, మీరు, ఈ మీ మీ యొక్క అభిమానం. మాకు ఇంతకన్నా అదృష్టం ఏం కావాలి? మమ్మల్ని ఆశ్రయించిన విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతి అవసరం అందిస్తున్న డబ్బుకు ధన్యవాదాలు. మాకు సహకరించి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన యూట్యూబ్ యాప్ వారికి ధన్యవాదాలు, జియో నెట్వర్క్ ధన్యవాదాలు, ఎయిర్టెల్ నెట్వర్క్ ధన్యవాదాలు, టచ్ ఫోన్కి ధన్యవాదాలు. అన్నిటికీ మించి మీ అందరి అభిమానానికి కృతజ్ఞతమైనందుకు, మీ అందరి అభిమానం పొందినందుకు ధన్యవాదాలు. ఆశ్రయించిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe. వచ్చే ఇదే సంక్రాంతికి లక్ష మంది సబ్స్క్రైబర్లు మీరు కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరు అందరూ మా వీడియోని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఎంతకన్నా కావాల్సింది ఏమో ఏముంది. Thank you all my friends, thank you YouTube, thank you Jio phone network, thank you Airtel, thank you universe, thank you universe, thank you touch phone, thank you, bye bye, happy Kanuma.